కాంగ్రెస్ పార్టీ గెలుస్తూనే హామీలు ప్రకారంగా రెండు వందల యూనిట్ల కరెంటు, ఐదు వందల రూపాయల గ్యాసు, రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద పది లక్షలు, ఇందిరమ్మ ఇల్లులు, మహిళా ఫ్రీ బస్ ట్రావెల్, ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేయడం. దాంతోపాటు సన్న బియ్యం సన్న బియ్యం ఇప్పించడము, రెండు లక్షల రుణమాఫీ, ఇరవై మూడు వేల కోట్ల ఖర్చు పెట్టి రెండు లక్ష రెండు లక్షల రుణమాఫీ చేయడం. ఈ లాస్ట్ పది రోజుల నుంచి తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా ఇప్పించడం, ప్రజలలో ఒక నమ్మకం కలిగింది. నిజంగానే ఇంత ఆర్థిక పరిస్థితి టీఆర్ఎస్ పార్టీ ఘోరంగా చేసినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారు ఏదో సరిదిద్దుకొని ఈ రాష్ట్రానికి ప్రజలకు మాట ఇచ్చిన ప్రకారంగా ఇవన్నీ స్కీమ్స్ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. సో నేను కూడా చూస్తున్నాను, అర్బన్ ఏరియాస్లో మంచి నిధులు వస్తున్నాయి, అభివృద్ధి చేయడానికి మంచి అవకాశం ప్రభుత్వం కల్పిస్తుంది. సో ఇవన్నీ చూసిన తర్వాత ఈ వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లో టీఆర్ఎస్ అయితే చాలా బ్యాడ్ షేప్లో ఉంది, ఘోరంగా. వాళ్ళ ఇంటి గొడవలలోనే టీఆర్ఎస్ పార్టీ ఇమేజ్ అంతా కూడా తక్కువ కావడం జరిగింది. కేంద్రంలో బీజేపీ ఉంది, కానీ రాష్ట్రానికి ఏం నిధులు రావటం లేదు కేంద్రం నుంచి. సో బీజేపీ కూడా ఒక గట్టి స్థాయి చేసుకోలేకపోతుంది. సో అల్టిమేట్లీ ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్ముతున్నారు. కాంగ్రెస్ పార్టీ ద్వారానే వాళ్ళకి మేలు జరుగుతుందని చెప్పి ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీయే గెలుస్తుంది.
ఇప్పుడు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అంటే రాజీవ్ యువ వికాసం కానీ ఇతర ఇందిరమ్మ లబ్ధిదారులకు అంటే అర్హులకు మేజర్గా కొంతమందికి వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ అనుకూలమైన వాళ్ళకి ఇచ్చిందని చెప్పి ఆరోపణ ఉంది. రాజీవ్ యువ వికాసం కూడా ఇంకా ఇంప్లిమెంటేషన్ కాలేదు. ఇది ఇది ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికల్లో ఏమైనా ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంది?
అంటే మీరు స్కీమ్ చూడాలి. స్కీమ్ ఎవరికి ఉంటుంది?
బీద ప్రజలకు వారికి సంక్షేమానికి ఎప్పుడు కూడా స్కీమ్స్ ఉంటాయి. అట్లానే రాష్ట్ర ప్రభుత్వం బీద ప్రజల కోసం ఇవన్నీ కూడా కార్యక్రమ కార్యక్రమాలు బీద ప్రజలకు మేలు చేయడానికి చేస్తారు. సో మీరు ఏది ఏం చెప్పినా కానీ అల్టిమేట్లీ పబ్లిక్కి సర్వీస్ చేయాలి, పబ్లిక్కి మేలు చేయాలి, పబ్లిక్కి ముందుకు ఎట్లా అభివృద్ధి బాగుంటుందని చెప్పి ఆ ఆలోచన ప్రకారంగా చేసినప్పుడే ప్రజలు కూడా మమ్మల్ని నమ్ముతారు ప్రభుత్వం. సో ఇప్పుడు ఇన్ని రోజులు లేకుండే కానీ ఇప్పుడు ఒక నమ్మకం కలిగింది, ఈ ప్రభుత్వం కూడా మాట చెప్తుంది నిలబడుతుందని చెప్పి ప్రజలు ఈసారి బిగ్ వేలో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తున్నారు.
ఇండస్ట్రియల్ కారిడార్ మన ఏరియా మొత్తం ఇండస్ట్రియల్ కారిడార్ అంటే మీరు కార్మిక శాఖ మంత్రిగా అటు సింగరేణి కావచ్చు, ఇతర సిమెంట్ చిన్న చిన్న పరిశ్రమలు ఉన్నాయి, వాళ్ళను ఏ విధంగా వాళ్ళకు ఉన్న సమస్యలు కానీ వాళ్ళ హక్కులను కానీ లేక కొత్త కారిడార్ ఏ విధంగా చేయాలని మీకు ఆలోచన ఉంది?
అంటే ఎప్పుడైతే ఛార్జ్ తీసుకున్నానో నెల రూపంలో గ్రిప్ వస్తుంది. గ్రిప్ వచ్చిన తర్వాత ఏం చేయాలో నేను ఆలోచిస్తాను. అండ్ మీన్ వైల్ మా సింగరేణి సంస్థ ఏదైతే ఉన్నదో దీంట్లో ఉపాధి ఎట్లా కల్పించాలి, ఈ additional eight fifty megawatts plant తొందరగా స్థాపించడంలో ఐదు వేల ఉద్యోగాలు వస్తాయి. మొన్న నేను ఎమ్మెల్యే అయిన తర్వాత స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కూడా సెంటర్ కూడా మందమర్రిలో స్థాపించడం జరిగింది. దాని ద్వారా చాలామంది ఎంటర్ప్రినర్స్ అవుతారు. అంతేకాక కొత్త గనులు తీసుకురావాలి, కొత్త ఉద్యోగాలు ఉద్యోగాలు కల్పించాలని ఆ ఆలోచనలో పనిచేస్తున్నాను. డెఫినెట్లీ ఫలితాలు వస్తాయి. ప్రజలు కూడా స్పందిస్తున్నారు, మంచి పనులు చేస్తున్నారు. సో దీన్ని ముందుకు తీసుకోవాలని చెప్పి ఆలోచన.
జిల్లాలో మెయిన్ రాజకీయంగా అంటే ఒక ఆధిపత్య పోరు రాజకీయం ఉంది. కొంత మీకు మినిస్టర్ పదవి రావడం, ఇతర వర్గాలు కొంత నచ్చలేకపోవడం, వీటన్నిటిని ఎలా ఏ విధంగా మీరు ఇది చేస్తారు? ఇది ఇక్కడ
ఎప్పుడు కూడా పదవి మినిస్టర్ పదవి ఆశించడం తప్పు కాదు. అందరికీ ఆశ ఉంటుంది, మేము కూడా మంత్రులు కావాలి, మాకు కూడా డిసిషన్ మేకింగ్లో ఒక భాగస్వామ్యం కావాలని ఉంటుంది. అందరు ట్రై చేస్తున్నారు. కేంద్రం నాకు మాట ఇచ్చింది, ఆ మాట ప్రకారంగా పర్ఫార్మెన్స్ కూడా ఉన్నది. వివేక్ ఇస్తానని చెప్పి కాస్ట్ కాంబినేషను అన్నీ కూడా చూసుకొని వాళ్ళు కూడా నిర్ణయం తీసుకోవడం. నేను వేరే వాళ్ళని హక్కు తీసుకొని నేను కాలేదు, నాకు నా స్ట్రెంగ్త్ ప్రకారంగా నాకు ఏది మాట ఇచ్చిండ్రో పార్టీ ఏమనుకుందో దాని ప్రకారంగానే నాకు రావడం జరిగింది. నేను కూడా అందరినీ గౌరవిస్తా. అందరు ఏదైతే కాంగ్రెస్ పార్టీని నిలబడాలని ప్రయత్నం చేసినారో అందరినీ కూడా గుర్తు కలుపుకొని పోయేది
కలుపుకోతుంది.
సార్, మంత్రి హోదాలో మరి మంచిర్యాలలో ప్రోగ్రామ్, అఫీషియల్ ప్రోగ్రామ్ ఎప్పుడు ఉండొచ్చు?
త్వరలోనే ఉంటుంది.